సార్, మరి కొడాలి నాని గారు చాలా రోజుల తర్వాత బయటకు వచ్చి వీళ్ళందరూ నన్ను ఏం చేస్తారు, 3 కాకపోతే 30 కేసులు పెట్టుకోమని పకోడీ గాళ్ళని అని చెప్పి మాట్లాడుతున్నాడు. మరి కొడాలి నాని గారి వ్యాఖ్యలపైన మీ సమాధానం ఏంటండి?
వాడు పకోడీగాడు ఇల్లు కాదు, వాడు పకోడీగాడు, పకోడీగాడు కూడా కాదు. వాడు చెప్పాలంటే బూరెలాంటి వాడు, పొంగుతాడు, 5 నిమిషాలు అణిగిపోతాడు. వాడి మాటల మీద నిలకడలేదు. వాడు ఏమన్నాడు, అక్కడ కుప్పంలో చంద్రబాబు నాయుడు గెలిస్తే నేను ఆయన బూట్లు తుడుతానన్నాడు. మాట మీద నిలబడి తుడిచాడా? క్యాసినో పెట్టాడు, డబ్బులు సంపాదించాడు. ఆయాలు కాదు 3 రాజ్యాలు పెట్టేది, ఇవాళ పెట్టరా బాబు కొడాలి నానిగా, ఇవాళ పెట్టి 3 రాజ్యాలు ఛాలెంజ్ చేస్తున్నా నేను నీకు. నువ్వు అధికారంలో ఉండగా 3 రాజ్యాలు పెట్టి ఎక్కడి నుంచో కూలీలు తీసుకొచ్చి పెట్టి ఇక్కడ మాటలు మాట్లాడటం కాదు. నువ్వు ఇవాళ 3 రాజ్యాల శిబిరాలు ఇక్కడ పెట్టి 3 రాజ్యాలు మాకు కావాలని చంద్రబాబు నాయుడు ఫైట్ చేయాలి. నీకు చేతనైతే నీ దగ్గర దమ్ము ధైర్యం ఉంటే, నీకు ఆ దమ్ములు లేవు, ఆ ధైర్యాలు లేవు. ఇలా దాక్కొని దాక్కొని తిరుగుతున్నారు మీరు. ఒక్కరిని టచ్ చేయి, ఒక్కరిని టచ్ చేయి అన్నావు లోకేష్ని. మరి టచ్ చేశాడుగా, ఏం బీకే నువ్వు? ఏం బీకే అంట నువ్వు? నువ్వు కానీ నీ జగన్మోహన్ రెడ్డి కానీ నీ టీం మొత్తం ఏం బీకింది? పేరు నాని కూడా వేస్తారు, టాగు, తొందరపడమాకు. అన్నం తినగానే అన్నం అరగదు, నిదానంగా అరిగిద్ది. దాని టైం వచ్చినప్పుడు అన్నం అరిగిద్ది. అట్నే చేయాల్సిన టైం వచ్చినప్పుడు అందరినీ లోపలేస్తారు. మీరంతా జైలు పక్షులే, జగన్మోహన్ రెడ్డితో సహా జైలు పక్షులే మీరు. మీరు ఇడిగా ఉంటానికి ఉంటే మాత్రం ఈ రాష్ట్రం నాశనం చేస్తారు మీరు, గుర్తుపెట్టుకోండి.
సార్, మరి వల్లభనేని వంశీని కిడ్నాప్ కేసులో అరెస్ట్ చేశారు. మరి బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు మీకు తెలిసే ఉంటుంది. చంద్రబాబుని లోకేష్ని తిడుతున్నాడు, కక్ష సాధింపుగా ఆయన్ని అరెస్ట్ చేశారని. మరి అసలు వల్లభనేని వంశీ చేసింది కరెక్ట్ అంటారా మీరు?
అసలు కక్ష సాధింపు ఎవరు చేసింది? అసలు నేర్పింది ఎవరు ఈ రాష్ట్రానికి కక్ష సాధింపు చర్యలు? జగన్మోహన్ రెడ్డి నేర్పాడు. మరి అచ్చెన్నాయుడు ఎందుకు అరెస్ట్ చేశాడు? అచ్చెన్నాయుడు అరెస్ట్ చేయకూడదు కదా. మరి దేవినేని ఉమాగారిని ఎందుకు అరెస్ట్ చేశాడు? చేయకూడదు. ఏం చేశారని అరెస్ట్ చేసి పట్టాభిని ఎందుకు పట్టాభి గారిని అరెస్ట్ చేసి ఆడికో తీసుకెళ్ళి ఆయన కొట్టి నానా బడ్జెట్ ఎందుకు చేశారు మీరు? అవన్నీ కరెక్టేనా? సాక్షాత్ చంద్రబాబు నాయుడు గారు తీసుకుపోయి 53 రోజులు జైల్లో వేశారు. ఏమన్నా ఒక్కటి నిరూపించగలిగారా? ఆ పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ఏదో మాట్లాడతాడు కోర్టు. అందుకే జడ్జి గారు ఏమన్నారు, సుధాకర్ రెడ్డి ఏమన్నారు, గుర్తుపెట్టుకోండి మీరు, గుర్తు తెచ్చుకోండి మీరు. ప్రతిపక్ష హోదా కావాలంటావు, నీకు ప్రతిపక్ష హోదా ప్రజలు ఇస్తారు. చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ప్రతిపక్ష హోదా ఇచ్చే పరిస్థితిలో వాళ్ళు ఉండరు. వాళ్ళు ఎట్టిస్తారు? నీ ప్రజల వాళ్ళ ప్రతిపక్ష హోదా. అందుకని నిన్ను ఏ హోదా లేకుండా చేస్తేనే నువ్వు కదలకుండా కూర్చుంటావని ప్రజలు నిన్ను బాగా బ్యాండ్ వేశారు నీకు. గుర్తుపెట్టుకో, ఇకనైనా జాగ్రత్తగా మసలుట్టుకొని నేర్చుకో. ప్రజలను కూడా ఎట్టబడితే అట్ట మాట్లాడితే మాత్రం ఒప్పుకో, గుర్తుపెట్టుకో. మేము కాంగ్రెస్ వాళ్ళు మేము కూడా ఎదురు తిరుగుతాం నీకు, ఒక తెలుగుదేశం వాళ్ళే కాదు మొత్తం ఎదురు తిరుగుతాం. ఏంది ఇక ఇక్కడ నుంచి మాత్రం నువ్వు ఎంత దూరంగా మాట్లాడితే సబ్జెక్ట్ని బట్టి మాట్లాడుకో, ఎవరేమనరు. చంద్రబాబు నాయుడు గారు తప్పు చేస్తే దాని గురించి మాట్లాడు, లోకేష్ బాబు తప్పు చేస్తే దాని గురించి మాట్లాడు. వాడిని జైల్లో వేశారు, అక్రమ కేసులు పెట్టారు, అక్రమ కేసులు పెట్టారు. నీకంటే అక్రమ కేసులు పెట్టినాడు ఎవడు లేడు. నాకు బూతులు వస్తున్నాయి. నువ్వు అక్రమ కేసులు అని నువ్వు అంటే నాకు బూతులు వస్తాయి. అక్రమ కేసులు పెట్టించింది నువ్వు, నేర్పింది నువ్వు.
ఎంతమందిని నువ్వు ఎన్ని విధాలుగా నువ్వు నానా బడ్జెట్ చేసావు ఆంధ్ర రాష్ట్రంలో, ఎన్ని కేసులు పెట్టావు, లేకపోతే కోర్టులో కేసులు ఉన్నాయి అసలు. ఇకనైనా బుద్ధి తెచ్చుకో జగన్మోహన్ రెడ్డి. నువ్వేదో అనుకుంటున్నావు, పాపం పండే రోజు పండిద్ది. కింద భూమిదేవి ఉంది, పైన ఆకాశం ఉంది, మధ్యలో మనం ఉన్నాం. ఎన్నాలో ఉన్నాం మనం, ఎప్పుడు ఉంటాం, ఎప్పుడు ఇంట్లో ఉంటాం, ఎప్పుడు మట్టిలో ఉంటామో తెలియదు. జాగ్రత్తగా మసులుకోవటం నేర్చుకో. నీకు ఇద్దరు బిడ్డలు ఉన్నారు, ఆ బిడ్డల గురించి ఆలోచించుకో ముంగల్ నువ్వు. అంతే తప్ప నీ ఇష్టానుసారం మాట్లాడి వాళ్ళ మీద వీళ్ళ మీద బురద జిమ్మబాకు, బురద చల్లబాకు.
ఈరోజు ఇక్కడ కూడా పరిస్థితి ఏమిటి అంటే, ఒక ప్రతిపక్ష నాయకుడు ఇక్కడికి వస్తున్నాడు అనంటే, రైతులతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నాడు అనంటే కనీసం పోలీసుల భద్రత కూడా చంద్రబాబు నాయుడు గారు ఇవ్వని పరిస్థితి. నేను ఇదే చంద్రబాబు నాయుడు గారికి చెప్తా ఉన్నా, ఎల్లకాలం ఈ ప్రభుత్వం ఉండదు. రేపొద్దున ప్రతిపక్షంలో మీరు కూర్చున్నప్పుడు ఇదే మాదిరిగా పోలీసు భద్రత మేము తీసేస్తే ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచన చేసుకో చంద్రబాబు.
నువ్వు చెప్తున్నా కూడా వాస్తవం జగన్మోహన్ రెడ్డి, అందులో తప్పేమీ లేదు. నిజంగా నువ్వన్నట్లు ఒక ప్రతిపక్ష నాయకుడు ప్రజల సమస్యలు తెలుసుకునేదానికి ప్రజల మధ్యలోకి వచ్చినప్పుడు అధికారంలో ఉన్న అధికార పార్టీ వాళ్ళు ఆ ప్రతిపక్ష నాయకుడికి సరైన గౌరవం ఇవ్వాలా, పోలీస్ బందోబస్తును ఏర్పాటు చేయాలా, ఆయనకి సరైన సెక్యూరిటీని కల్పించాలా. నువ్వు అన్నది వాస్తవమే, కానీ అది ఎప్పుడు జరగాల? నువ్వన్నట్లు నిజంగా ఒక ప్రతిపక్ష నాయకుడు ప్రజల సమస్యలు తెలుసుకునేదానికి ప్రజల మధ్యలోకి వచ్చినప్పుడు ఆయనకి సరైన గౌరవం ఇవ్వనప్పుడు నువ్వు ఈ ప్రశ్న వేయాలి. కానీ ఈరోజు నువ్వెందుకు వేస్తున్నావు ప్రశ్న? నీకు ప్రతిపక్ష నాయకుడికి సంబంధం ఏంటి జగన్మోహన్ రెడ్డి? నాకు అర్థం కావట్లేదు. నిజంగా ప్రతిపక్ష నాయకుడు ఆయన ఎవరో మాకు కూడా తెలియదు. ఆ నిజంగా ఆయన వచ్చి ఆయనకి అవమానం జరిగి ఉంటే ఆయన అడిగితే తప్పలేదు, కానీ నువ్వెందుకు అడుగుతున్నావు? ఈరోజు ఒక పులివెందుల ఎమ్మెల్యేవి, ఒక ఎమ్మెల్యేకి ఎంతైతే సెక్యూరిటీ ఇస్తారో అదే సెక్యూరిటీ నీకు ఇచ్చి ఉంటారు కదా. వాళ్ళతో నువ్వు ఎక్కడికైనా వెళ్ళి ఏ ప్రోగ్రామ్ అయినా చేసుకో, అంతేగాని ప్రతిపక్ష నాయకుడికి ఇవ్వాల్సిన గౌరవం నాకు కూడా ఇవ్వాలా, ప్రతిపక్ష నాయకుడికి ఇచ్చే విలువ నాకు కూడా ఇవ్వాలా, ఆయనకి ఇచ్చే బందోబస్తు నాకు కూడా ఇవ్వాలా, ఆయనకి ఇచ్చే పోలీస్ సిబ్బంది నాకు కూడా ఇవ్వాలంటే కుదరదు కదా. ఒక ఎమ్మెల్యేకి ఒక ప్రతిపక్ష నాయకుడికి ఇచ్చేంత స్థాయి ఇవ్వలేరు కదా జగన్మోహన్ రెడ్డి, అది గుర్తుపెట్టుకోవాలి కదా.
మాట్లాడితే ఒక విషయం చెప్తారు. మేము ఉండేటప్పుడు 20,000 రూపాయలు ఉండేది, చంద్రబాబు నాయుడు వచ్చాక 13,000కి తగ్గిపోయిందని చెప్పి మాట్లాడుతున్నాడు. ఇది నేను సొంత కవిత్వం కాదు, ఇది ఆన్ రికార్డ్. ఏ డిపార్ట్మెంట్ దైనా సరే రికార్డు ఉంటుంది. గత 10 సంవత్సరాలు మిర్చి ధరలను తీసుకున్నాను ఒకసారి. 2015-16 నుంచి 2024-25 వరకు ఏ సంవత్సరం ఎంత ధర మిర్చికి ఉందని అన్ని సంవత్సరాలు చూస్తే మాక్సిమం 11,000 నుంచి 13,600 వరకు ఉంది. 2 సంవత్సరాలు 2022-23, 23-24, ఒక సంవత్సరం 20,500, ఒక సంవత్సరం 20,000 ఉంది. ఇది నేను ఏదో 13,000 ఉంది, 14,000 ఉంది, రైతుకి ఇప్పుడు ఇచ్చేస్తున్నామని చెప్పి నేను ప్రభుత్వం తరపున చెప్పడానికి సిద్ధంగా లేను. ఈ రోజు మిర్చి రైతు ఇబ్బందుల్లో ఉన్నాడు. ఎందుకంటే ఆ రోజుకి ఈ రోజుకి పెట్టుబడులు పెరిగాయి, పెస్టిసైడ్స్ రేట్స్ అన్ని పెరిగాయి, కూలీల రేట్లు పెరిగాయి. ఇబ్బందులు ఉన్నటువంటి విషయం కూడా ఈ రోజు మేము గ్రహించాం. నీలాగా చేతులు కట్టుకుని ముడుచుకును, నీలాగా ఎవరో పేపర్ మీద రాస్తే చదవడం ఈ ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వంలో ఉన్నటువంటి మాకు అవసరం లేదని చెప్పి తెలియజేస్తున్నాం. ఎంత తెలివైన వాడంటే జ్ఞానమున్న ఏ వ్యక్తి కూడా చేయడు. ఓకదంపుడు ఉపన్యాసం ఇచ్చావు కదా జగన్మోహన్ రెడ్డి, దీని ఒక్కదానికి నువ్వు ఆన్సర్ చెప్పు. ప్రభుత్వం మద్దతు ధర ఎప్పుడు ప్రకటిస్తుంది? మార్కెట్ లో ధర తక్కువ ఉంటే ప్రభుత్వం మద్దతు ధర ప్రకటించి ప్రభుత్వం వెంటనే ఇంటర్వీన్ అయి కొంత డబ్బులు పెట్టి ప్రభుత్వం కొన్నప్పుడే మనం మాట్లాడాలి. ఎంత తెలివైన వాడంటే 9/1/2020 సంవత్సరం, ఇంకా అబద్ధం చెప్తే నేనేం చెప్పలేను. ఆ రోజుకి ఈ పెద్ద మనిషి ముఖ్యమంత్రి అని నేను అనుకుంటున్నాను. ఆ రోజు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి, మార్కెట్ యార్డ్ డిపార్ట్మెంట్ నుంచి ఒక జీవో రిలీజ్ చేశారు. ఆ రోజు మధుసూదన్ రెడ్డి గారు స్పెషల్ చీఫ్ సెక్రటరీగా ఉన్నారు. ఆ రోజు రెడ్ చిల్లీకి ఈ పెద్ద మనిషి మార్కెట్ రేట్ ఎంత ఇచ్చాడంటే 7,000 రూపాయలు ఇచ్చాడు. ఈ పెద్ద మనిషి 7,000 రూపాయలు మార్కెట్ రేటు జీవో రిలీజ్ చేసిన నాటికి గుంటూరు మార్కెట్ యార్డ్ లో రేటు 12,000 రూపాయలు ఉంది. ఇటువంటి పిచ్చి పనులు నువ్వు చేసి, ఇటువంటి దారుణాలు చేసి ఈ రోజు రైతు మీద గగ్గోలు పెడుతుంటే ఎవడు నమ్ముతాడని చెప్పి నేను తెలియజేస్తున్నాను.